బాలీవుడ్ దిగ్గజం హీమ్యాన్, అలాగే యాక్షన్ కింగ్గా పిలువబడ్డ ఒక లెజెండరీ స్టార్ని మనం కోల్పోయాం ఈరోజు. ఆయన ఎవరో కాదు, dharmendra. dharmendra జీవితం మనందరికీ ఒకసారి కనుక చూస్తే ఒక గొప్ప పాఠం, ఒక గొప్ప సత్యం. ఇదేంటి ఎలా అంటున్నారంటే, అవకాశం తలుపు తట్టినప్పుడు ఆ అవకాశాన్ని వినియోగించుకున్నవాడు విజేత అవుతాడు అన్నదానికి ఈ dharmendra జీవితం ఒక ఉదాహరణగా చెప్పచ్చు. ఆయన వెనకాల కోట్లు లేవు. ఆయన పంజాబ్లో ఒక మామూలు కుటుంబంలో జన్మించాడు. ఆయన చిన్నప్పటి నుంచి నాటకాలన్నా స్టేజ్ అన్నా చాలా ఇష్టం, అలా చేస్తూ ఉండేవాడు. అలాగే ఆయనకి దేహ దారుఢ్యం మీద చాలా శ్రద్ధ ఎక్కువ అనమాట. అంటే కండలు తిరిగిన వీరుడు అంటామే, ఆయన అలాంటి వ్యక్తి అనమాట. ఒకసారి ఈ ఫొటోస్ ఫిల్మ్ఫేర్ మ్యాగజైన్కి దీనికి పంపిస్తే, ఇలా వాళ్ళు పంపించమని చెప్తే, మీరు ఎవరైనా బాలీవుడ్లో స్టార్స్ కావాలనుకుంటున్నారా, హీరోలు కావాలనుకుంటున్నారా, ఆర్టిస్టులు, వాళ్ళు ఒక కాంపిటీషన్ పెడితే ఈయన పెడితే వాళ్ళు ఈయన ఫొటోసు ఇవన్నీ చూసి, అప్పటిలాగా ఇప్పుడులా మీడియా లేదు, వీడియోస్ లేదు, ఆ ఫొటోసే ఆధారం. ఆ ఫొటోస్ చూసి చాలా వాళ్ళు ముగ్ధులయ్యి ఆయన్ని ఫిల్మ్ఫేర్ మ్యాగజైన్ వాళ్ళు రికమెండ్ చేస్తే ఇండస్ట్రీలోకి ఆయన అడుగుపెట్టాడు. వెనకాల ఎవరు లేరు. ఆ బొంబాయికి వచ్చిన వాడు ఏదో అవకాశం ఇస్తారా బాగానే ఉంది. అక్కడి నుంచి ఆయన ఏమీ తిరిగిపోలేదు. చిన్న అవకాశమైనా అందిపుచ్చుకోవాలి, దాని ద్వారా ఒక స్టెప్ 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 ఎదగాలన్న దానికి dharmendra అక్షర సత్యంగా నిలిచాడు అనమాట. ఆయన అక్కడి నుంచి చూస్తే చాలా కాలం ఒక ఫైట్ లాగా అవకాశాల కోసం తిరగడం, మనం ఎలాగైనా మనం నిరూపించుకునే వెళ్ళాలి అనే భావంతో dharmendra ఆయన ముందుకు వెళ్ళాడు. అందుకే లెజెండరీ స్టార్గా మనకి నిలిచిపోయాడు అనమాట. తర్వాత ఆయన జీవితంలో ఎన్నో ఒడిదుడుకులు, అంటే చెప్పాలంటే ఆయన నిత్య కృషి వరుడు అంటాం కదా, ఆ మాటగా చెప్పుకోవాలన్నమాట. ఎందుకంటే ఆయన హీ మ్యాన్ అంటారు. ఆయన హీ మ్యాన్ అంటే మనందరికీ మార్గదర్శకం. ఇప్పుడు వచ్చే యూత్ కానీ యూత్ స్టార్స్ కానీ ఖచ్చితంగా dharmendra జీవితం నుంచి ఒక పేజ్ అయినా వాళ్ళు చదివితే కానీ సినిమా ఇండస్ట్రీలో అడుగు పెట్టలేరు, నిలదొక్కుకోలేరు అని అన్నంత స్థాయికి ఆయన వెళ్ళిపోయాడు. అన్పడ్ అనే ఒక సినిమా బాగా ఆడడంతో 1960 అనుకుంటా, ఆయన 1935లో పంజాబ్లో ఆయన అసలు పేరు ధర్మవీర్ డియోల్ అని చెప్తే dharmendra అని సినిమా పేరుగా మార్చుకోవడం జరిగింది. అన్పడ్ పర్వాలేదు, నిలదొక్కున్నాడు, బాగుంది, బాగా ఆడింది. తర్వాత ఇక పూల్ అవర్ పత్తర్ ఆ సినిమాతో స్టార్డమ్ వచ్చింది. స్టార్డమ్ వచ్చిన తర్వాత ఆయన 65 ఏళ్ళు సుమారు, అంటే తుది శ్వాస విడిచే వరకు కూడా సినిమా రంగంలో ఉన్నారనే చెప్పాలి. ఆయన వృద్ధాప్యం వచ్చినా కూడా, వృద్ధాప్యం ఆరోగ్య సమస్యలు వచ్చినా కూడా సినిమాల్లో ఆయనకి కుదిరిన క్యారెక్టర్స్ చేస్తూ వచ్చారు. ఇంకా ఇప్పుడు కూడా ఒక సినిమా, ఆయన చేసిన సినిమా రిలీజ్ అవ్వాల్సి ఉంది. ఆ కరణ్ జోహార్ చేసిన ఆ సినిమా ఒక సినిమాలో కూడా మనకి కనపడ్డారు ఆయన. రాఖీ ఔర్ రాణి కా ప్యార్ కహానీ ప్రేమ్ కహానీ దాంట్లో కూడా అదే కొంచెం ఓల్డ్ ఏజ్ కనపడుతున్నా కూడా ఆ క్యారెక్టర్ ఇవ్వడంతో ఆయన మనల్ని చేసి మెప్పించారు. ఆయన్ని యాక్షన్ కింగ్ అని కూడా అంటారు. ఎందుకంటే ఎక్కువ సినిమాల్లో ఆయనకి యాక్షన్ సినిమాలు ఎక్కువ ఆయనకి పేరు తెచ్చిపెట్టాయి. అలాగే ఆయన కామెడీ టైమింగ్ అద్భుతంగా ఉంటుంది. కామెడీ ఎంటర్టైన్మెంట్, ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఇవ్వాలంటే dharmendra నెంబర్ 1 అని చెప్పాలి. కామెడీ ఏదైనా సరే, రొమాంటిక్ ఇలాగ అన్నీ చేశారు.
ఇంకా 300 సినిమాల్లో మ్యాక్సిమం సినిమాలు సక్సెస్ అని చెప్పుకోవాలి. ఆయన చూసి అంటే ఆయన చూసిన అక్కడ బయట వాడంతా కూడా ఒక రకంగా ఆయన అలా చూస్తూ ఉండిపోయేవారు. ఆ షోలే 1975లో అమితాబ్ బచ్చన్ ఈయన కాంబినేషన్‌లో సినిమా పెద్ద సక్సెస్ అవడంతో అక్కడి నుంచి సూపర్ స్టార్డమ్ వచ్చేసింది. తర్వాత ధర్మవీర్ కానీ, సీత ఔర్ గీత కానీ, ఇంకా చుప్కే చుప్కే కానీ, ఇలా ఎన్ని సినిమాలు తీసుకున్నా కూడా ఒక అంటే 1960 నుంచి ఆయన మొదలైతే 1980 దాకా తిరుగులేని ఆధిపత్యంలాగా ఆయనది సాగిందని చెప్పాలి. ఆఖరికి బయట జనం అంతా ఆయన్ని చూసుకుంటే ఇప్పుడు మన డ్రీమ్ గర్ల్ సినిమాలో చేసిన హేమమాలిని కూడా అప్పటికే ఆయనకి ఎర్లీ స్టేజ్లో ఉన్న పెళ్ళి అయిపోయి ఇద్దరు పిల్లలు, నలుగురు పిల్లలు కలిగిన తర్వాత కూడా మన డ్రీమ్ గర్ల్గా పిలుచుకునే హేమమాలిని ఈయన ఇష్టపడి రెండో పెళ్లి చేసుకుంది ఆవిడ హేమమాలిని. అంటే అలాంటి అంటే ఆవిడ ఎంతో డ్రీమ్ గర్ల్గా అందరూ ఉన్న ఆవిడ కూడా ఈయన నచ్చాడంటే ఈయన ఎంత అందగాడు, ఎంత స్ఫురద్రూపి, ఆజానుబాహుడు మనం అర్థం చేసుకోవచ్చు. అలాగే పెర్ఫార్మెన్స్ కూడా చాలా ఇప్పుడు ఎందుకని చెప్తున్నానంటే ఇదంతా ఇప్పుడు అటువంటి వాళ్ళు ఉంటారా మన తెలుగు బాలీవుడ్ని, సినిమా ఇండస్ట్రీని అంటే సుసంపన్నం చేసిన స్టార్స్ వీళ్ళంతా. వాళ్ళు అందించిన సేవలు మనం మరుపు రానివి, మరవలేనివి. ఈరోజు ఆయన వెళ్ళిపోయారంటే అందరికీ బాధగా ఉంటుంది. కాకపోతే వృద్ధాప్యం 89 సంవత్సరాల వయసులో శ్వాసకోశ వ్యాధితో బాధపడుతూ కన్నుమూశారు. సరే, ఆ మాట పక్కా పెడితే ఆయన గురించి చెప్పుకోవాలంటే ఆయన భాజపా, ఆయన రాజకీయాల్లోకి వెళ్ళారు. అలాగే హేమమాలిని గారి కోరిక మీద అనుకోవచ్చు, ఇంకోటి అనుకోవచ్చు. ఆయన 2004లో బికనీర్, రాజస్థాన్లో బికనీర్ నుంచి భాజపా ఎంపీగా గెలిచి అక్కడ ప్రజలకు సేవ, ప్రత్యక్షంగా సేవ కూడా అందించారు. అదే రకంగా చెప్పుకోవాలంటే పద్మభూషణ్ అవార్డుతో 2012లో అనుకుంటా ఆయన్ని మన ప్రభుత్వం గౌరవించింది. ఎక్కడా వివాదాలు లేకుండా, అంటే దగ్గర 65 ఏళ్ళు అంటే మూడు తరాల వాళ్ళతో ఆయన యాక్ట్ చేశారు. ఆయన యాక్ట్ చేసి అన్నీ ఆయన అందుకే లెజెండరీ స్టార్ అంటే ఆయన అచ్చంగా మనం ఒప్పుకుని తీరాలి. ఇప్పుడు చనిపోయారు కాబట్టి అందరూ ప్రశంసిస్తారు కాబట్టి మనం పొగడాల్సిన అవసరం ఆయనకి లేదు. Really is a legendary star. ఆయన సినిమా ఇండస్ట్రీకి, ఇండియన్ సినిమా ఇండస్ట్రీకి ఆయన చేసిన సేవలు మరుపు రానివి. ఆయన అందించిన హిట్స్ అన్నీ కావు. అలాగే హేమమాలిని పెళ్లి చేసుకుందని చెప్పి అనుకున్నాం. హేమమాలిని ధర్మేంద్ర కాంబినేషన్లో కూడా వరుసగా విజయాలు కొన్ని సంవత్సరాల పాటు సినిమా ఇండస్ట్రీకి వాళ్ళిద్దరు కలిసి కూడా అందించారని చెప్పాలి. ఇక మనం మాట్లాడుకుంటే వాళ్ళ అబ్బాయిలు ఇద్దరు కూడా మనందరికీ తెలుసు, సన్నీ డియోల్, బాబీ డియోల్. వాళ్ళిద్దరూ కూడా ఇండస్ట్రీలో నిలదొక్కుని మంచి స్టార్స్గా ఉన్నారు. అయితే ఇక్కడ విశేషం ఏంటంటే వాళ్ళిద్దరూ పెద్ద భార్య పిల్లలైనప్పటికీ వాళ్ళిద్దరినీ కూడా చాలా ఆదరించి వాళ్ళతో కూడా సినిమాలు నిర్మించి వాళ్ళ జీవితానికి వాళ్ళ కెరీర్ కూడా ఆలంబనగా నిలిచారు. హేమమాలిని పెళ్లి చేసుకున్నాం కదా, మనకి పెద్ద భార్య పిల్లలతో మనకు సంబంధం ఏమిటి అని ఆలోచించకుండా, ఎటువంటి లేకుండా పిల్లలు అయినటువంటి ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు. వాళ్ళ కానీ మొత్తం ఆయనకు ఆరుగురు పిల్లలు. వాళ్ళందరినీ కూడా ఒకేలాగా ఆయన ప్రేమించారు, అభిమానించారు, వాళ్ళ కెరీర్కి చేయూతనిచ్చారని చెప్పాలి. ధర్మేంద్ర చాలా డిసిప్లిన్గా, క్రమశిక్షణ గల వ్యక్తిగా మన అందరికీ ఆయన ఆదర్శంగా నిలిచాడని చెప్పాలి. అందువల్లనే ఇప్పుడు ఏంటంటే భారతదేశం అంతా కూడా dharmendra వెళ్ళిపోవడం చాలా బాధపడుతున్నారు అభిమానులే గారు. అలాగే భారతదేశంలో ఉన్నటువంటి జనం అంతా కూడా ఈ రోజు dharmendra అయ్యో వెళ్ళిపోయాడు అనిపిస్తుంది. ఎన్నాళ్ళన్నా ఇంకా ఉండాలనిపిస్తుంది కాబట్టి మనకి అది కలుగుతుంది. మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, అలాగే రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు, అదే రకంగా అమిత్ షా గారు, నితీష్ కుమార్ గడ్కరీ గారు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అలాగే తెలంగాణ పలువురు ప్రముఖులు, ఈ వీళ్ళు వాళ్ళని చెప్పకలేదు, రాజకీయ ప్రముఖులు కూడా ఆయన రాజకీయ రంగంలో ఆయన చేసిన సేవలు ఎన్నో ఉన్నాయి కాబట్టి వాళ్ళు తమ తీవ్ర సంతాపాన్ని, దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. అలాగే ఇక సినిమా వాళ్ళు అయితే చెప్పక్కర్లేదు, ఆయన శ్మశాన వాటికి ఆయన పార్థివదేహాన్ని తీసుకెళ్ళినప్పుడు అమితాబ్ బచ్చన్, అభిషేక్ బచ్చన్, ఇలాగే ప్రతి ఒక్కరూ ఈరోజు బాలీవుడ్ శోక సంద్రంలో మునిగిపోయింది. వాళ్ళంతా కూడా ధర్మేంద్రకు ఘన నివాళులు అర్పిస్తున్నారు. అలాగే ఆయన గురించి తలుచుకుంటూ ఆయన చేసిన సేవలు చిరస్మరణీయంగా ఉంటాయి అని చెప్పుకుంటూ అలాగే వాళ్ళ ఆవేదనని, బాధని వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడు ఈరోజు మనకి అందరూ కూడా, అంటే మన తెలుగు వాళ్ళకి రీజనల్ అనుకుండా మనం అందరం కూడా ఒకటికి రెండు సార్లు షోలే సినిమా చూసాం. అలాగే ఆయన చేసిన చాలా సినిమా మనం చూడడం జరిగింది. మొత్తం భారతదేశం మొత్తం అంతా ఆ 90 ఏళ్ళు, సుమారు 89, 90 ఏళ్ళు సంపూర్ణంగా ఆయన జీవించాడు. సరే, వృద్ధాప్యాన్ని జయించడం ఎవరితరం కాదు కాబట్టి ఆయన కనుమూశారు. కాబట్టి dharmendra మృతికి మనం కూడా మన సంతాపాన్ని తెలియజేద్దాం. అదే రకంగా ఆయన ఆత్మకి శాంతి కలగాలని భగవంతుని ప్రార్థిద్దాం. dharmendra, హీమెన్ dharmendra ఇక లేరు అనే అది మనం జీర్ణించుకోలేకపోయినప్పటికీ మనకి ఆయన అందించిన సినిమాలు అలాగే ఉన్నాయి కాబట్టి అవి చూసుకుంటూ ఆ సినిమాలో ఆయన చేసిన దాన్ని తలుచుకుంటూ మనం ముందుకు వెళ్దాం. dharmendra మృతి ఎలాగైనా ఏ రకంగా చూసినా బాధాకరమే. భారతదేశ సినిమా ఇండస్ట్రీకి ఎలాగైనా ఒక లోటుగానే మనం చెప్పుకోవాలి. Okay, thank you.